Good morning to all. ఈరోజు నేను స్వీట్ పొటాటో పులుసు అండి, చిలకడ దుంపల పులుసు చేస్తున్నాను మా పిల్లల క్యారేజీలోకి. దానికి కావాల్సిన పదార్థాలు వచ్చి సొరకాయ ముక్కలు, సొరకాయను కడిగేసి చెక్కు తీసి ముక్కలు కట్ చేశాను. ఉల్లిపాయలు నాకు పాయలు పాయలు వేయటం అలవాటు అండి. పైన చెక్కు తీసేసి ఉల్లిపాయలు పాయలు పాయలు వేసేస్తాను. చిలకడ దుంపలేమో కడిగేసి నీట్గా రౌండ్గా ముక్కలు కట్ చేసేసుకున్నాను. చిన్న కుక్కర్ తీసుకున్నానండి. అదైతే నాకు అన్నిటికీ ఈజీగా ఉంటుంది వాడుకోవడానికి, పప్పులకు కానీ కూరలకు కానీ అన్నిటికీ విడిగా తొందరగా అయిపోతుంది పని. అదిగోండి, కుక్కర్లో డైరెక్ట్గా చిలకడ దుంపలు వేస్తున్నాను. తర్వాత 2 టమాటాలుగా వేస్తానండి ఎప్పుడు నేను, అలా ఇష్టం మా పిల్లలకి తినటం. తర్వాత ఉల్లిపాయలు చెక్కులు తీసేసానండి, పాయలు పాయలు వేస్తున్నాను. తర్వాత సొరకాయ ముక్కలు వేస్తున్నాను. పచ్చిమిరకాయలు కూడా 4 పచ్చిమిరకాయలు తరిగి పెట్టుకున్నానండి, పచ్చిమిరకాయలు కూడా వేస్తున్నాను. కరివేపాకు కడిగేసానండి, కరివేపాకు కూడా దాంట్లో ముందే వేసేస్తున్నాను. తాలింపులో కాకుండా నాకు విడిగా దాంట్లోనే వేసేయడం అలవాటు, ఎందుకంటే బాగా ఉడికిపోతుంది, దాని ఫ్లేవర్ బాగుంటుంది. చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. చింతపండు నీళ్ళు ఇప్పుడు పోయాను నేను. ఇప్పుడు ఆ ముక్కలకు సరిపడా నీళ్లు పోసేసేసి ఉప్పు కారం సరిపడా ఉప్పును, కారం వేయనండి ముందు, సరిపడా ఉప్పును పసుపు వేస్తాను. ఇదిగోండి, కొంచెం నీళ్లు పోసేసి ఆ ముక్కలకు సరిపడా నీళ్లు పోసేసి సరిపడా ఉప్పు, సుమారు దానికి స్పూనున్నర ఉప్పు పడుతుందండి. చిన్న స్పూన్ పెట్టుకుంటాను నేను అన్నిట్లోకి. స్పూనున్నర ఉప్పు. క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్లో ఇస్తారండి, ఆ స్పూన్లు అన్నిట్లోకి అదే పెట్టుకుంటాను. సాల్టును పసుపు వేసేసుకున్నాను. కుక్కర్ పెట్టేసుకుంటున్నానండి. 5 విజిల్స్ వచ్చేదాకా ఉంచేసుకుంటాను. చిన్న కుక్కర్ చాలా యూజ్ అవుతుందండి. దాంట్లో ప్రెస్టేజ్ కంపెనీలో తీసుకోండి, చాలా బాగుంటాయి కుక్కర్లు. స్టవ్ వెలిగించేసి 5 విజిల్స్ వచ్చేదాకా ఈలో మనం తాలింపు పెట్టుకుందామండి. నేను చిన్న బాండీలు కొనుక్కుంటాను, 2 చిన్న బాండీలు ఎప్పుడూ ఉంటాయి విడిగా ఇలా తాలింపు పెట్టుకోవడానికని. తాలింపు పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసి సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేస్తానండి. అలవాటు ఉన్న వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, అలవాటు లేని వాళ్ళు వేసుకోవద్దు. నాకు అన్నిట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం అలవాటు. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను ఎప్పుడు తాలింపు గింజల్లో.
అండ్ ఆవాలు, సాయి మినపప్పు, జీలకర్ర, 2 ఎండు మిరపకాయలు, అదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకుంటాను. మనం విడిగా ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లి శుభ్రం కడిగేసి రెండు కలిసి మిక్సీ పెట్టుకొని దాంట్లో సరిపడా ఉప్పు పసుపు వేసుకొని ఒక డబ్బాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. ఉప్పు పసుపు వేసుకోవాలండి దాంట్లో. ఇదివరకు అలానే చేసుకునేదాన్ని, ఇప్పుడేమో రెడీమేడ్ తీసేసుకుంటున్నాను. బాగానే ఉంటుంది రెడీమేడ్ది. ఆ తాలింపు వేసేసేసి తాలింపు అయిన తర్వాత ఆపేసేసుకొని ఉంచేసుకోవడం అండి. కుక్కర్ 5 విజిల్స్ వచ్చేదాకా ఆగుదాము. కుక్కర్ ఆగిందండి, 5 విజిల్స్ వచ్చినాయి. కుక్కర్ ప్రెషర్ కూడా తగ్గింది. అదిగోండి ముక్కలు బాగా ఉడికిపోయినాయి చక్కగా పులుసు. ఇందాక కారం వేసుకోలేదు కదండి, ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. 2 స్పూన్ల కారం వేస్తానండి నేను. 2 స్పూన్లు అంటే పెద్ద స్పూన్లు కాదండి, చిన్న స్పూన్లు. క్రీమ్ స్టోన్లో ఇస్తారు చిన్న చిన్న పింక్ స్పూన్లు, అన్నిట్లో డబ్బాలో అయ్యే పెట్టుకుంటాను నేను. చింతపండు నీళ్ళు ఇందాక వేయలేదు కదండి, ఒట్టి నీళ్ళే వేసాను ఇందాక ముక్కల్లో. ఇప్పుడు చింతపండు నీళ్ళు ఇప్పుడు పోస్తానండి. నానబెట్టుకుని ఉంచుకున్నాను కదా, ఆ నీళ్ళు ఇప్పుడు పోస్తాను. గట్టిగా పిసికేసి చింతపండు తీసి పక్కన పెట్టేసుకుంటాను. పులుసు కదండి, కొంచెం బెల్లం వేసుకుంటే బాగుంటుంది. ఆ తాలింపు వేసాం కదండి, ఆ తాలింపు కూడా దాంట్లో వేసేస్తున్నాను.
బెల్లం అండి. మీకు ఎంత తీపి కావాలంటే అంత బెల్లం వేసుకోవచ్చు. మీకు తీపి వద్దు, హాట్గానే ఉండాలనుకుంటే బెల్లం వేసుకోబాకండి. మా పిల్లలకి బెల్లం వేస్తే ఇష్టము. జాగరి అండి, జాగరి వేసాను. నేను పౌడర్ తీసుకుంటానండి ఎప్పుడు, బెల్లం పౌడర్ ఆర్గానిక్, అది కొనిపెట్టుకుంటాను ఎప్పుడు. ఇదివరకు గడ్డలు వచ్చేవి ఎల్లో కలర్, అవి బూజు వస్తున్నాయండి నాకు. అందుకని నేను ఆర్గానిక్ బెల్లం కొంటున్నాను. పతాంజలిలో దొరుకుతుంది. అన్ని షాప్స్లో కూడా ఇప్పుడు బెల్లం పౌడర్ అమ్ముతున్నారు, అది కొనుక్కున్నాను. ఆ బెల్లం వేసాను కదండి, ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉడకనిచ్చి మీకు కొంచెం చిక్కగా ఉడికేలాగా ఉంచేసి పులుసు ఆపేసుకోవడమే. ఒకసారి చూడండి పులుసు ఎలా ఉడుకుతుందో. చాలా బాగుంటుందండి స్వీట్ పొటాటో పులుసు. అందులో స్వీట్ పొటాటో చాలా టేస్ట్గా ఉంటుంది కదా, పులుసులో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి బాగా నచ్చుతుందండి. అలా ఉల్లిపాయలు ఉల్లిపాయలుగా వేసి, టమాటాలు టమాటాలుగా వేసి, అన్నీ వేసేసి చేస్తే పిల్లలకి చాలా నచ్చుతుంది. Thank you all.